నమస్తే అండి, welcome to Back to Roots. ప్రస్తుతం మనము మా ఆఫీస్లో ఉన్నామండి. ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ నేను చేస్తూ ఉంటాను. నా పేరు ఎస్ హరితేజచారి అండి. నేను ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే వాటర్ సాఫ్ట్నర్స్ కావాలంటే మనం ఇన్స్టలేషన్ చేస్తూ ఉంటాం. ప్రస్తుతం మన ఆఫీస్లోనే ఉన్నాం, ఒకసారి చూడొచ్చు. వాటర్ యొక్క ప్రెజర్, ఆ ప్రెజర్ని బట్టి మనం వాటర్ సాఫ్ట్నర్ని డిసైడ్ చేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్.
ఒకవేళ మీది మోటార్ అక్కడ సిచ్యువేషన్ చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ట్యాంక్ ఎన్ని లీటర్లు, ఆ ట్యాంక్ నిండే బట్టి టైం ఎంతసేపట్లో నిండుతుంది దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే మీ దగ్గర మోటార్ ఎంత హెచ్పి ఉంది ఆ హెచ్పిని బట్టి డిసైడ్ చేస్తాం అన్నట్టు ఆ విధంగా.
ఓకే. హ్మ్.
సో మన దగ్గర ఉన్న దాంట్లో వచ్చేసి ఇంతకంటే చిన్న చిన్నవి కూడా ఉంటాయి, బట్ అవి నేను వాడనండి. రెగ్యులర్గా వాడేది four thousand L P H. Four thousand L P H వచ్చేసి మీకు హాఫ్ హెచ్పి వన్ హెచ్పి మోటార్కి మేము రెగ్యులర్గా వాడుతుంటాము. అక్కడ స్కేల్ అనేది ప్రెజర్ తక్కువగా ఉందనే సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్వేర్ పెట్టుకుంటే మెల్లిగా స్కేల్ అనేది ఫాలో అవుతూ ట్యాంక్లోకి వెళ్తుంది. ఆ లోపల మీకు దీంట్లో ఉండే అయాన్స్ ఏవైతే ఉంటాయో బ్రేక్స్ బ్రేక్ అయిపోతాయండి. సో ఆ విధంగా ఇది four thousand L P H L P H అండి ప్రెజర్ ఇది. దీని తర్వాత వచ్చేసి మనకి ఇది ఫైవ్ థౌజండ్ ఎల్పిహెచ్ అండి. ఇది ఫైవ్ థౌజండ్ ఎల్పిహెచ్ అండి. మీకు ఇది సైజు ఒకసారి వెయిట్ చూసుకోవచ్చు మీరు ఎంత హెవీగా ఉంటుందో. మనం థిక్నెస్ కూడా చాలా బెస్ట్ వాడతామండి ఇందులో చాంబర్లో. అండ్ దీని తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూడవచ్చు, ఇది ఇది సెవెన్ థౌజండ్ ఎల్పిహెచ్ అండి. ఇది ఎక్కువ మనం one H P one point five H P దానికి ఇక్కడ మోటార్స్కి వాడతామండి. అండ్ ఆ తర్వాత two H P motor two point five H P apartments కన్నా సిచ్యువేషన్లో నైన్ థౌసండ్ ఎల్పిహెచ్ అండి. ఇది మనం స్కిడ్ మోడల్లో పెడతాము, లేదు వాల్ మౌంటెడ్ కావాలన్నా పెడతామండి. టూ టైప్స్ ఉంటాయి మన దగ్గర. మీకు వీడియోస్ అనేది డిస్క్రిప్షన్లో చూపిస్తాను. అండ్ దాంతోపాటు మేము చేసిన వీడియోస్ ఒకసారి ఇన్స్టలేషన్ చేసిన వీడియోస్ కూడా డైరెక్ట్గా చూపిస్తాను, చూడొచ్చు మీరు. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడే వాటర్ బోర్ ఏదైతుందో ఆ స్కేలు అక్కడ వచ్చే ప్రెజర్ని బట్టే మనం డి సైజ్ అనేది డిసైడ్ అవ్వాలండి. నార్మల్గా మీకు అక్కడ ప్రెజర్ ఎక్కువ ఉంది కానీ మీరు బడ్జెట్ తక్కువగా ఉండి చిన్నదానికి వెళ్ళాలనుకున్నాను అనుకోండి, పెట్టకుండా ఉండడం బెటర్. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ సైజ్ పెడితేనే మీకు అది స్కేల్ అనేది బ్రేక్ అవుతుందండి. ఊరికే ఏదో పెట్టామంటే అది పని చేయదు. ఎందుకంటే వాటర్ అనేది ప్రెజర్తో వెళ్తుంది కాబట్టి అందులో మినిమం ఒక త్రీ సెకండ్స్ అనేది టైం అనేది ఇవ్వాలి, అది బ్రేక్ అవ్వాలి లోపల, అప్పుడే స్కేల్ అనేది పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. సో ఆ విధంగా మీకు ఎవరైనా సరే వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలి, తక్కువ మెయింటెనెన్స్లో ఉన్న ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలన్న సిచ్యువేషన్లో ఈ సైజ్ మెయింటైన్ చేయడం కరెక్ట్ అండి. మీరు ఎప్పుడైనా సరే మీరు చూసుకుంటే ఒకసారి మీ ట్యాంక్ ఎండి ఎంతసేపట్లో నిండుతుంది ఆ సిచ్యువేషన్ మాకు ఒకసారి కాంటాక్ట్ చేసినప్పుడు కంపల్సరీ చెప్పాలండి. సో ప్రస్తుతం మీకు మనం ఒకసారి వాటర్ సాఫ్ట్నర్ ఏంటి, మనం పెట్టే ఎలక్ట్రోలైసిస్ ఏంటి మనకి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీకు బోర్ వాటర్ ఎవరైతే వాడుతున్నారో మీ బోర్ వాటర్లో కాల్షియం ఎక్కువగా ఉంది, శుద్ధ ఎక్కువగా ఉంది, పౌడర్ ఎక్కువ ఉంది, దీనివల్ల మీకు పైప్ లైన్లు జామ్ అవుతున్నాయి, తుప్పుపడుతున్నాయి, వాటర్ యొక్క ఫ్లో తగ్గుతుంది, మీరు కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అలాంటి సిచ్యువేషన్లో కూడా మన వాటర్ సాఫ్ట్నర్ పెట్టొచ్చండి. దీన్ని ఏంటంటే మెయిన్లీ మీ యొక్క బోర్ వాటర్ నుండే శుద్ధని కాల్షియం మెగ్నీషియం యొక్క అయాన్స్ని కణ కణాలని బ్రేక్ చేస్తుందండి. ఇలా బ్రేక్ చేయడం వల్ల ఆ శుద్ధ అనేది మీకు పైప్ లైన్లో ఎక్కడ జామ్ అవ్వకుండా అది పట్టుకునే తత్వాన్ని కోల్పోతుంది. అలా కోల్పోయిన తర్వాత ఆ వాటర్ మీరు ఫ్రెష్గా ట్యాంక్లోకి ఎక్కించుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఇలా ఇంకో సిచ్యువేషన్లో మనం వాడచ్చు దీన్ని. ఎలా అంటే మీకు ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కన్స్ట్రక్షన్ చేసే వాటర్ దగ్గర ఈ కాల్షియం మెగ్నీషియం ఎక్కువ అంటే ఆ వాటర్ని మీరు కన్స్ట్రక్షన్ వాడుకోలేరండి. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మన ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ చాలా బెస్ట్గా మీకు వర్క్ చేస్తుందండి. సో దీనికి సంబంధించి మీకు చెప్పాలంటే ఈ సాఫ్ట్నర్ ఏదైతుందో దీంట్లో మనము స్పెషల్లీ టైటానియం ఎలక్ట్రోడ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలా చాంబర్ ఉంటుంది, దీని లోపల మనం టైటానియం ఎలక్ట్రోడ్ ఉంటుంది. సో ఎప్పుడైతే దీనికి పవర్ సప్లై మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఈ పవర్ సప్లై వెళ్ళినప్పుడు దీంట్లో ఉండే అయాన్స్ని బ్రేక్ అవుతుందండి. సో ఎలాంటి మీకు మెయింటెనెన్స్ అవసరం లేదు, దీంట్లో ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు, ఎలాంటి ప్రత్యేకంగా మీరు దీనికి బ్యాక్వాష్ చేయడం, వాటర్ వేస్టేజ్ ఇలాంటిది ఏది ఉండదండి. మీకు తక్కువ బడ్జెట్లో the best one time investment అండి ఇది. వన్ టైం పెట్టుకుంటే ఒక ఎలక్ట్రోడ్ యొక్క లైఫ్ టైం వచ్చేసి పదివేల గంటలండి. పదివేల గంటలు అంటే మినిమం ఒక ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, ఒక ఇరవై సంవత్సరాలు మినిమం వర్క్ చేస్తుందండి, పాడవదు. మీకు ఏదైనా పోయినా సరే చిన్న చిన్న కాంపోనెంట్స్ అలాంటివి వెళ్తాయి తప్ప మీ ఎలక్ట్రోలైసిస్ ఈ సాఫ్ట్నర్ మెయిన్ ఏదైతే ఉందో ఇది మీకు ఎప్పుడు పాడవదండి. సో దీంతో పాటు మనం ఇంకా మీకు resin base water softener and దాంతోపాటు ఆర్ఓ ప్లాంట్, డొమెస్టిక్ ఫిల్టర్స్ అన్నీ మనం చేస్తూ ఉన్నామండి. మీకు ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో హైదరాబాద్ వరకు domestic filters and all over India ఎక్కడైనా సరే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే మనం సప్లై చేస్తామండి. మీకు ఆటోమేటిక్ వాటర్ లెవెల్ కావాలన్నా సరే మనం సప్లై చేస్తాము. మేము ఆల్రెడీ చాలా వీడియోస్ చేసాము, ఒకసారి మీరు మా ఛానల్లో చూసుకోవచ్చు. మీకు ఇంకా దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే మా డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మీ డౌట్స్ ఏదైనా సరే మేము క్లారిటీ ఇస్తామండి. ఎవరికైతే స్కేల్ ఎక్కువ ఉంది, శుద్ధి ఎక్కువ ఉంది, మీకు పైప్ లైన్ జామ్ అవుతున్నాయి, తుప్పుపడుతున్నాయి నల్లలు, అలాంటి సిచ్యువేషన్లో ఈ వాటర్ సాఫ్ట్నర్ మీరు పెట్టుకుంటే చాలా బెస్ట్ అండి. Thank you అండి, నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.